నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. Breaking news భద్రాచలం టౌన్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ దాడులు. ఆటోలో పంచదార తీసుకెళ్తున్న కేసులో ఆటోను పట్టుకొని బయట వచ్చేసి మరుసటి రోజు లంచం డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారులు చెబుతున్నారు. ఏసీబీ అధికారులు పథకం ప్రకారం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి ఎస్ఐని అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన వారిలో ఒకరు కాకి, మరొక ప్రైవేట్ వ్యక్తి సీసీ క్యామ్ ఆపరేటర్ ఉన్నట్లు సమాచారం. రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటూ పట్టుబడిన వీరిని ఖమ్మం పోలీస్ స్టేషన్కు తరలించారు. Reporting S R seven T V news, Telangana state incharge.
Print and media మిత్రులకు నమస్కారం. నేను సాంబయ్య, డిఎస్పి వరంగల్ అండి. డిఎస్పి ఖమ్మం వేరే కేసులో బిజీ ఉండడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు. సో కేసు వివరాలు ఏంటంటే, పన్నెండు ఏప్రిల్ రో రోజు రాత్రి మర్రి సాయి తేజ అనే వ్యక్తి తన ఇద్దరు మిత్రులతో కూడి ఓల్డ్ బజార్లో ఉన్న ఒక గోడౌన్లో నాలుగు షుగర్ బ్యాగులు దొంగతనం చేశాడు. దొంగతనం చేసి తీసుకువెళ్తుండగా గమనించినటువంటి సీసీ క్యామ్స్ మెయింటైన్ చేసే శంకర్ గమనించి వాళ్ళ ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఆటోను పట్టుకున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళను బైండ్ ఓవర్ చేసుకొని పంపించి మళ్ళీ తర్వాత పిలిచి కేసు కాకుండా మరియు ఆ ఆటోను తర్వాత షుగర్ బస్తాలను రిలీజ్ చేయడం కొరకు మనిషి పదివేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండ్రు. వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేక ఖమ్మం డిఎస్పీ ఆఫీస్కు వచ్చి కంప్లైంట్ చేస్తే ఈరోజు మా ఏసీబీ ప్లాన్ ప్రకారంగా ఆ ఇరవై వేలు రమేష్కి ఇస్తుండగా శంకర్కి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అయితే శంకర్ డబ్బులు తీసుకునేటప్పుడు ఎస్ఐ గారి సమ్మతి తీసుకొని ఆ డబ్బులు తీసుకున్నాడు. ఎస్ఐ గారి ఆదేశాల మేరకి సెల్ ఫోను తర్వాత ఆటో కీస్ కూడా రిటర్న్ ఇవ్వడం జరిగింది. అలాగే వీరికి సహకరించినటువంటి నవీన్ ఆపరేటర్ ప్రైవేట్ అతన్ని కూడా అదుపులోకి తీసుకొని ఈరోజు ఖమ్మం తరలిస్తున్నాము. సో అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా మిమ్మల్ని వేధిస్తే మా toll free number one zero six four call చేసి చెప్పాలని మనవి.
అధికారుల పేర్లు ఎవరెవరు అధికారులు?
ఓకే, ఈ ఈ ట్రాప్లో సాంబయ్య నా పేరు, డిఎస్పి వరంగల్, మరియు మా ఇన్స్పెక్టర్స్ శ్యామ్ సుందర్, ఎల్ రాజు, తర్వాత మహేష్, ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు. ఓకే అండి.